Hi friend, welcome to healthy kitchen. ఈరోజు నేను మీకైతే జున్ను పాలు లేకుండా జున్నునైతే చేసి చూపిస్తాను. మనం ఎగ్స్తో జున్ను చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఈ జున్నునైతే ఈరోజు మీకోసం చేసి చూపిస్తున్నాను. జున్ను కోసం కావలసిన పదార్థాలు, నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను, కొంచెం పెప్పర్ పౌడరు, అలాగే 2 ఇలాచీ తీసుకున్నాను, షుగర్ 1 కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనమైతే ఈ మిక్సీ జార్లో 400 ml మిల్క్ని అయితే నేను తీసుకున్నాను. ఇవి ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటుంది, మనం జున్ను చేసుకునేటప్పుడు చక్కగా వస్తుంది. మీరైతే ఫుల్ క్రీమ్ మిల్క్ వాడాలి దీనికోసం. నేనైతే దీనికోసం ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. మీకు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ మీ దగ్గర ఉంటే వాటితో కూడా మీరు చేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ కూడా ఇందులో వేసేద్దాం. నేను 400 ml మిల్క్కి 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. 1 కప్పు షుగర్ తీసుకున్నాను. అలాగే పెప్పర్ పౌడర్ కొంచెం, పెప్పర్ పౌడర్ మనం లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఇది బాగా పైకి నురగలా రావాలన్నమాట. బాగా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. షుగర్ అంతా ఇందులోనే కరిగిపోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్ అయితే వేసుకుందాం. మిరియాల పొడి కొద్దిగా వేసి బాగా దీన్ని మిక్స్ చేసుకుందాం. మనం వేసేటప్పుడు ఇందులో బబుల్స్ లేకుండా చూడాలి. మనం ఉడికించేటప్పుడు ఇందులో నీట్గా కలుపుతూ కలుపుతూ ఆ బబుల్స్ అనేవి లేకుండా ఉండాలి. చూసారు కదా, బబుల్స్ రాకుండా కలుపుకున్నాక మనం ఒక బౌల్లో దీన్ని వేసుకుందాం. ఇలా వేసాక మీరు ఇడ్లీ పెట్టుకుంటాం కదా, అందులో అయినా పెట్టేసుకోవచ్చు. లేదంటే నేను చూపించిన విధంగా పెద్ద పాత్ర అయితే తీసుకొని అందులో స్టాండ్ ఏమైనా పెట్టుకొని దానిపైన ఇప్పుడు మనం వేసుకున్న ఈ మిల్క్ అన్నీ అందులో పెట్టేద్దాం. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. నేనైతే 2 ఇలాచీ వేస్తాను, మీరు ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదు. ఇదనేవి స్మెల్ రాకుండా ఉంటుంది, అందుకని నేను పెప్పరుని ఇది వేసుకుంటున్నాను.
ఈ విధంగా పెట్టేసుకుందాం. దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇది కొంచెం టైం పడుతుంది, అంత తొందరగా అయితే అవ్వదు, కొంచెం లేట్ అవుతుంది. ఆవిరి అనేది కొంచెం బయటికి రాకుండా మనం చూసుకోవాలి. చూసారు కదా, పైన కూడా కంపల్సరీ మూత పెట్టాలి మీరు, ఎందుకంటే ఆవిరి అనేది అందులో పడకుండా ఉంటుంది. చూసారా, ఇదైతే నేను 15 మినిట్స్ తర్వాత చూస్తే ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారు కదా, మీరు టూత్పిక్ ఉంటే పెట్టి చూసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది బాగా ఉడకాలి, కింద పచ్చి అనేది ఉండకుండా చూసుకోవాలి. మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. నేనైతే ఇది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు బయటే ఉంచేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను. చూసారు కదా, ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత కొంచెం గట్టిగా అయితే అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం నెమ్మదిగా దీని నుంచి సపరేట్ చేద్దాం. చూడండి, ఇలా కట్ చేసుకుంటూ ఎడ్జిల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోండి. తర్వాత దీన్ని అయితే మనం చూద్దాం. టర్న్ చేసేస్తున్నాను. ఇలా టర్న్ చేసుకొని తర్వాత ముక్కలుగా కట్ చేసి చూపిస్తున్నాను మీకైతే. చూసారు కదా, ఇప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. చూసారా, ఇలాగైతే మనకి జున్ను అయితే రెడీ అయిపోయింది. కొంచెం హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది, కానీ సూపర్ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మనకు జున్ను తినాలనిపించినప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇందులో పెప్పర్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఎందుకంటే మనం ఎగ్స్తో చేసుకున్నాం కదా, ఎగ్ స్మెల్ రాకుండా ఈ పెప్పర్ పౌడర్ అయితే మనం వేసుకోవాలి. ఇది కంపల్సరీ వేయాలండి. చూసారా, మనకి జున్ను అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మీకైతే నేను దీన్ని కట్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. మనము చిక్కని పాలు తీసుకుంటేనే జున్ను అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇది మనమైతే కట్ చేసుకుందాం. చూసారా ఎంత జ్యూసీగా టేస్టీగా ఎంత బాగుందో. మీరు ఎప్పుడు చేసినా ఇదే విధంగా రావాలంటే నేను చెప్పినట్లయితే మీరు ఖచ్చితంగా చేసుకోండి. చూసారా ఎంత బాగుందో. మీరైతే ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి, మీకు ఎలా వస్తుందో కామెంట్ చేసి నాకు చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends. Okay, bye friends. నేనైతే ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching.